గుడ్లు మంచి పౌష్టికాహారం అని అందరికీ తెలిసిందే. అందుకే గుడ్లను ఎక్కువగా తింటూ ఉంటారు. అయితే ఇది కొంతమందికి విషంతో సమానంగా అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవును, మీరు విన్నదే నిజమే. గుడ్లు అందరికీ ఆరోగ్యకరం కాదట. కొందరు గుడ్లు తింటే అక్కర్లేని రోగాలు యాడ్ అవుతాయని అంటున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
శరీరానికి మేలు చేసే ఆహార పదార్థాల్లో చనా మసాలా ఒకటి. ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది. USDA ప్రకారం 100 గ్రాముల చనాలో దాదాపు 19 గ్రాముల ప్రోటీన్ ఉంటుందంట. అందువలన దీన్ని వ్యాయామం తర్వాత రోటీతో తీసుకుంటే కండరాల వృద్ధికి ఇది దోహదం చేస్తుందంట. సోయా కీమాలో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. అందువలన జిమ్ తర్వాత ఇది తినడం చాలా మంచిదంట. దీనిని సోయా బీన్స్ తో తయారు చేస్తారు. అత్యధిక ప్రోటీన్ ఉండే శాకాహార వంటకం ఇది. దీనిని టమాటోలు, మసాలాలు, ఉల్లిపాయలు, బీన్స్ తో చేస్తారు. దీనిలో అత్యధిక ప్రోటీన్ ఉంటుంది. అందువలన వ్యాయామం తర్వాత మల్టీగ్రెయిన్ రోటీతో దీన్ని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. పెసరట్టు చాలా మందికి ఎంతో ఇష్టమైన ఫుడ్. పెసరపప్పుతో తయారు చేసే దీనిలో అత్యధిక ప్రోటీన్ ఉంటుంది. దీనిని వ్యాయామం తర్వాత తినడం వల్ల త్వరగా కడుపు నిండిన భావన కలిగించడమే కాకుండా శరీరానికి మంచి ప్రోటీన్ ను అందిస్తుందంట. అందుకే జిమ్ చేసే వారికి ఇది మేలు చేస్తుంది. ఓన్లీ ఉడికించిన కోడిగుడ్లను 1-2 తింటే కాసేపటికే ఆకలేస్తుంది, నీరసం కూడా వస్తుంది. అలా కాకుండా కోడిగుడ్డును కర్రీగా చేసుకుని భోజనం చేయడం వలన ఇది శరీరానికి మేలు చేస్తుందంట. USDA ప్రకారం ఒక పెద్ద కోడిగుడ్డులో దాదాపు 6 గ్రాముల ప్రోటీన్ ఉంటుందంట. అందువలన జిమ్ తర్వాత భోజనంలో బాయిల్డ్ ఎగ్ తినడం ఆరోగ్యానికి చాలా మంచిదంట. పాలక్ పన్నీర్ మంచి రుచిగా ఉండడమే కాకుండా శరీరానికి తగిన ప్రోటీన్ను అందిస్తుందంట. రోటీతో పాలక్ పన్నీర్ తీసుకోవడం వలన ఇది శరీరానికి శక్తినిస్తుందంట. వ్యాయామం తర్వాత తినడానికి ఇది బెస్ట్ ఫుడ్ అంటున్నారు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఏదైనా సమస్య ఉంటే వైద్యులను సంప్రదించడం మంచిది.